తమకు సంబంధం లేకుండా ఏమీ తెలియకుండా తమ ఇంటిని ఇతరుల పేరుపై రిజిస్ట్రేషన్ చేసుకొని రోడ్డు పాలు చేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇట్టి రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ప్రమేయం ఉన్న ప్రతి ఒక్కరిపై చర్యలు తీసుకొని తమకు న్యాయం చేయాలని జిల్లా పాలన యంత్రాంగాన్ని వేడుకుంటున్నారు. ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియలో చేతివాటం ప్రదర్శించిన ప్రతి ఒక్కరిపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా రూరల్ పరిధిలోని గుండారం గ్రామానికి చెందిన గంధం లచ్చయ్య కుమారులైన గంధం గంగాధర్, గంధం సుదర్శన్లు ఒక కూతురు ఉన్నట్టు తెలిపారు. అయితే తమ తండ్రి పేరుపై గుండారం గ్రామం నందు ఓ నివాసపు ఇల్లు ఉందని బాధితులు తెలిపారు. అయితే తమ సోదరి అయిన గంధం గోదావరికి వివాహం చేసి అత్తగారింటికి పంపడం జరిగిందని తెలిపారు. అయితే తమ అక్కకు విడాకులు కావడం జరిగిందన్నారు. ఒక కూతురు గంధం భాగ్యలక్ష్మి ఉండగా తాను అంగన్వాడి ఉపాధ్యాయురాలిగా గుండారం గ్రామం నందు విధులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తమకు తెలియకుండానే, తమ సంతకాలు లేకుండానే తమ సోదరి అయినా గోదావరి తన కూతురైన అంగన్వాడీ ఉపాధ్యాయురాలు గంధం భాగ్యలక్ష్మి పేరుపై రిజిస్ట్రేషన్ చేయించడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఇట్టి విషయంపై గ్రామపంచాయతీ సెక్రటరీని అడగగా దొంగ సంతకాలు పెట్టి రిజిస్ట్రేషన్ చేయించారని తెలిపారన్నారు. అయితే ముఖ్యంగా గ్రామ సెక్రటరీ తన సంతకాన్ని ఫోర్జరీ చేశారని చెబుతున్నారన్నారు. ముఖ్యంగా తాము లేకుండా ఈ ఇంటికి సంబంధించి కోర్టు కేసులో ఉండగా డాక్యుమెంట్ రైటర్ ఏ విధంగా డాక్యుమెంట్ తయారీ ఎలా చేశారు, రూరల్ సబ్ రిజిస్టర్ ఏ విధంగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగించారు అనేది అర్థం కాని పరిస్థితిగా నెలకొందని ఆవేదన వ్యక్తం చేస్తూ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో మరియు రూరల్ పోలీస్ స్టేషన్లో అలాగే పోలీస్ కమిషనర్ కార్యాలయానికి ఫిర్యాదు చేసినట్టు బాధితులు వాపోయారు. తమ ఇల్లు తమకు తెలియకుండా తప్పుడు ఫోర్జరీ సంతకాలతో ఓ ప్రభుత్వ అంగన్వాడి ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్న గంధం భాగ్యలక్ష్మి పేరుపై రిజిస్ట్రేషన్ ఏ విధంగా జరిగిందో పూర్తిస్థాయిలో విచారణ చేపట్టి తమకు న్యాయం చేయాలని వారు ఫిర్యాదు చేశారు. ఈ రిజిస్ట్రేషన్లో గ్రామ సెక్రటరీ తన సంతకం కాదని చెప్పడం కానీ వచ్చిన ట్యాక్స్ లపై గ్రామ సెక్రటరీ ముద్ర ఎలా వచ్చిందని వారు ఆరోపించారు. కోర్టు కేసులో ఉండగా రిజిస్ట్రేషన్ చేయించుకున్న అంగన్వాడి ఉపాధ్యాయురాలైన గంధం భాగ్యలక్ష్మి మరియు సహకరించిన గంధం గోదావరి, గ్రామ సెక్రటరీ మరియు డాక్యుమెంట్ రైటర్ మాకు సంబంధం లేకుండా ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేశారో పూర్తిస్థాయిలో విచారణ చేపట్టి వారిపై కేసులు నమోదు చేసి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అలాగే తమకు మరియు తమ కుటుంబ సభ్యులకు, పిల్లలకు ఏం జరిగిన వీరితో పాటు సబ్ రిజిస్టర్ కార్యాలయం అధికారులు కూడా బాధ్యత వహించాల్సి వస్తుందని వారు తెలిపారు.
మేము నా పేరు గంగాధరి. మేము ముగ్గురము, తల్లికి ముగ్గురము. అయితే మాకు పెద్ద అక్క ఉన్నది, ఇద్దరు అన్నదమ్ములము.
పేర్లు పేర్లు
మా నా పేరు గంగాధరి, తమ్ముడి పేరు సుదర్శన్, అక్క పేరు గోదావరి. అయితే పెళ్ళి అయిపోయింది, ఒక వేరే ఇంటికి ఇచ్చేసినాము. అలా విడాకులు అయిపోయింది. ఇక్కడ ఏదో అని చెప్పి విడాకులు అయిపోయింది. దానికి ఒక పాప ఉండే, ఆ పాపని తీసుకొచ్చుకొని ఇక్కడ ఉన్నది. అయితే ఆ సార్ అక్కడ ఇక్కడ ఉన్నానని చెప్పేసి అంటే అప్పుడు బిడ్డ పెరిగాక పెళ్లి చేసి ఇస్తాను అనుకున్నాము. అయితే పెళ్లి చేసాక ఇంటి పట్టుక ఉంచుకొని అయితే వేరే ఊరికి వెళ్ళి ఒక ఊళ్ళో అయితే వేరే చూసి తీసుకొచ్చుకొని ఇక్కడనే ఉంచుకొని అలా ఇద్దరు పాపలు పుట్టిండ్రు. దాని తర్వాత ఎట్లా అంటే ఇప్పుడు మాకు తెలియకుండా ఎట్లా అంటే అది కోర్టు ప్రాసెస్లో ఉన్నది. దాని తర్వాత ఎట్లా అంటే మమ్మల్ని కాదని మొత్తము మాకు గోల గోల చెప్తుంది, చేసి అట్లా చేసింది అన్నట్టు.
ఉమ్.
ఇప్పుడు ఎట్లా అంటే
ఇప్పుడు కోర్టులో ఉందా, ఎక్కడ ఉందా?
కో కోట్ల కోట్ల ఉండంగా కూడా ఇట్లా కోట్ల కోర్టు ప్రాసెస్ చేసేసింది మమ్మల్ని కాదని రిజిస్ట్రేషన్ చేపిస్తున్నది, దొంగ దొంగ రిజిస్టర్.
రిజిస్ట్రేషన్
అయితే విషయం ఏంటంటే మళ్ళీ మేము మేము ఊళ్ళో విలాపినాము సారు. మా మీద అయితే ఇల్లు నాకు రిజిస్టర్ చేసి చెప్తే మేము చేసేయమని చెప్పింది. అవసరమైతే పెళ్లి చేసి ఇస్తామని చెప్తే వేరే అక్కడ నేను చేసుకోను అట్లా చెప్పింది. అయితే కమిటీలో వీలంపినా రాలేదు, పంచాయతీ ఆఫీస్లో వీలంపినా రాలేదు, ఆడ మందిరి కాడ కూర్చున్న వీలంపినా రాలేదు, ఊళ్ళో నాకు దిగది పంచాయతీ అని చెప్పేసి మా మీద గొడవ పడి అయితే కాకపోతే అప్పుడు నేను ఇక మీ మీ దగ్గర నేను చేస్తానని చెప్పేసి మాకు ఇట్లా చేసింది. రిజిస్టర్ రిజిస్టర్ మమ్మల్ని కాకుండా రిజిస్టర్ చేపిస్తున్నది అన్నట్టు. అన్నదమ్ములము ఉండి కూడా వెనక్కి చేస్తున్నది మమ్మల్ని. ఇట్లా సారు.
పాప
కోర్టు స్థలంలో ఉండంగా కూడా ఇట్లా చేసుడు ఇది ఎట్లంటే మమ్మల్ని ఉండాలన్నా మా బతకల్నా మేము సౌ చనిపోమంటాం దాని దాని ఆ ఇల్లు చేయబట్టి మరి మేము ఇద్దరు పనులకు తీసుకోమంటారు చెప్పుకుంటే అట్లా తీసుకోమంటే అట్లా ఊహించుకుంటాము. ఇది న్యాయమైనది సారు? మీరే న్యాయంగా మీరు చెప్పుకోండి సార్. న్యాయంగా అంటే న్యాయంగా మీరు చేయదు, న్యాయం అయితే న్యాయం చేయండి సారు.
అయితే మీ మీదకి వస్తాను.
ఏమైనా కానీ మీ కోర్టు మీరే బాధ్యత చేస్తున్నా చేయాలి బాధ్యత అది. మా ఇద్దరు అన్నదమ్ములకు ఏమైనా కానీ నా కొడుకులు ఉన్నారు ఇద్దరు, నాకు తమ్ముడు కొడుకు ఒక్కడున్నాడు, నా కొడుకు ఒక్కడున్నాడు. వాళ్ళ పేరు వాళ్ళ పేరు మీద కూడా మేము చెప్పలేము, మా పేర్లు ఉండగా.
భార్య.
భార్యలు ఉన్నారు సారు, పిల్లలు ఉన్నారు. ఏమైనా కానీ మీ కోర్టు బాధ్యతనే మొత్తం ఇక మీ మొత్తం డిపాజిట్ మీ మొత్తం మీరే ఇక దానికి అంకితం, ఇక బాధ్యతలు మీరే.